Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, చాలామంది కూడా మాకు కామెంట్స్ ద్వారా కానివ్వండి చాలా క్వశ్చన్స్ అడగడము, కొంతమంది మాత్రమే మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో యూట్యూబ్లో మొత్తంలోనే దాదాపుగా 2 లక్షల పైగా సబ్స్క్రైబర్స్ పొంది దాదాపుగా చాలామంది కామెంట్స్కి మేము రెస్పాండ్ అవుతూ వారి యొక్క కాల్స్ నేరుగా డాక్టర్ గారితో మాట్లాడేటువంటి అవకాశాన్ని కలిగిస్తున్న ఒకే ఒక ఛానల్ naatu vaidhyam. సో దీని ఇంత సక్సెస్ కావడానికి తప్పకుండా మీ యొక్క ఆదరాభిమానాలే కారణమని 100% చెప్పగలను. ఇకపోతే చాలామంది కూడా మాకు ముఖ్యంగా సెక్స్ సంబంధించిన సమస్యలకే ఎక్కువగా చాలామంది కాల్ చేస్తూ ఉంటారు. అయితే చాలామంది కూడా మేము ఎన్నో రకాలైనటువంటి చిట్కాలు చెప్పడం, మెడిసిన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ రోజు కూడా నేను మీకు ఒక అద్భుతమైనటువంటి చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కాకు ముందు ఇలాంటి ప్రాబ్లమ్స్కి ఈ చిట్కా చక్కగా పనిచేస్తుంది అని తెలుసుకుందాం. ముఖ్యంగా చాలామంది కూడా నపుంసకత్వంతో బాధపడుతుంటారు. అయితే నపుంసకత్వం అనగానే చాలామంది 0.5 అదో ఇదో అనుకుంటూ ఉంటారు అటువంటి కాని వాళ్ళని. అసలు నపుంసకత్వం అంటే అర్థం ఏంటంటే నరాల బలహీనత వల్ల సరైన సమయంలో స్తంభాలు కలక్కపోవడం, లేదంటే మధ్యలో మెత్తబడిపోవడం, త్వరగా నీరు కారిపోవడం, ఇలాంటి అనేక రకాల సమస్యల్ని చాలా మంది కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. దీనికి అనేక రకాల కారణాలు కూడా ఉన్నాయి. అయితే కారణాలు ఏవైనప్పటికీ కూడా మీరు కనుక ఈ సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఫాలో అయితే తప్పకుండా మీకు మంచి అంటే నపుంసకత నుంచి పూర్తిగా విమోచనం కలిగి మంచి మగతనాన్ని కలిగించాలంటే ఒక అద్భుతమైన చెట్టు ఇది. ఆ చెట్టు ఆల్రెడీ చాలా మంది కూడా తెలుసు, బట్ దాన్ని ఏ విధంగా వాడాలి ఏంటి అనేది మాత్రం చాలా తక్కువ మందికే తెలుసు. ఇప్పుడు మీకు ఆ చెట్టు చూపిస్తున్నాను చూడండి, మోదుగ చెట్టు. ఆల్రెడీ చాలా మంది కూడా తెలుసు మోదుగ చెట్టు. సో ఫ్రెండ్స్, మనం చేయవలసిన చాలా సింపుల్. ఈ చెట్టు యొక్క వేరును సంపాదించండి, ఓకేనా? ఈ వేరును సంపాదించిన తర్వాత దీని యొక్క తోడుకుంటూ చూడండి, ఇలా తీసుకొని తీయండి తోడకలు, ఓకేనా? ఇలా తీసిన ఈ తోడకల్ని కొద్దిగా ఎండబెట్టండి, ఓకేనా? ఎండబెట్టిన తర్వాత లేదంటే దంచి అయినా సరే ప్రతిరోజు ఈ తోడకల్ని శుభ్రంగా చేసి దంచి పొడినిగా చేసుకొని లేదంటే ముద్దగా చేసుకొని అయినా ఒక గ్లాసు పాలలో కనుక కలుపుకొని ప్రతిరోజు మీరు తాగుతూ ఉంటే క్రమక్రమంగా మీ యొక్క నరాల బలహీనత పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా మంచి గట్టితనము, అదేవిధంగా మంచి ఎరక్షన్స్, సంభవ శక్తి కూడా పెంచడానికి ఈ వేరే చాలా చక్కగా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. నేను దీని గురించి అంటే ఈ మోద చెట్టు గురించి చాలా చాలా పుస్తకాల్లో కూడా దీని గురించి చదవడం అనేది జరిగింది. అందుకనే మీకు అందరికీ చెప్దాని ఉద్దేశం కొద్దీ మీ వీడియో తీయడం జరుగుతుంది. చాలా మంది అర్థం చేసుకుంటే ఒక విషయం, మేము మీకు ప్రతిదీ తెలియజేయాలనే ఉద్దేశం కొద్దీ మేము చెట్లను వెతుక్కుంటూ వెళ్ళి దాని గురించి పూర్తిగా మీకు అర్థమయ్యే విధంగా ఎలాంటి సమస్యలకు ఎలా వాడాలని కూడా క్లియర్గా చెప్తున్నాం. అయినా కూడా చాలా మంది కూడా అన్ని పిచ్చి పిచ్చి కామెంట్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. దయచేసి అలాంటి కామెంట్స్ ఎవరు పెట్టకండి. మీకు ఇలాంటి చిట్కాలు తెలియజేయడం గురించి మేము చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాం విషయం మీరు అందరూ గమనించండి. ఎందుకంటే ఇంత ఈజీగా ఈ చిట్కాలు ఫాలో అయితే మంచి రిజల్ట్ వస్తున్న సంగతి దాదాపు చాలా మందికి తెలియదు. అలాంటి విషయాన్ని కూడా మీకు దగ్గర ఉన్న వాటితో ఎలాంటి కెమికల్స్ లేకుండా మంచిగా చెట్లతోటి మీకు రిజల్ట్ రావడం అనేది చాలా అద్భుతం. సహజంగా చాలా మంది బయటికి వెళ్తుంటే మీరు చెట్లనే చూస్తారు, కానీ మేము ఆ చెట్లు ఎలాంటి వ్యాధులకు ఉపయోగపడతాయని మేము ఆలోచిస్తూనే ఉంటాం ఏ చెట్టు కనపడినా. సో కాబట్టి ఫ్రెండ్స్, మీ సమస్యలన్నిటికీ తప్పకుండా ప్రకృతిలో పరిష్కారం అనేది ఉంది. ఎలాంటి కెమికల్స్ వాడి అంటే వయాగ్రా లాంటివి వాడి చాలా మంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి అలాంటి వాటికి దూరంగా ఉండి న్యాచురల్గానే మనము మన శక్తిని, ఎనర్జీని గెయిన్ చేసుకునేటువంటి చిట్కాలు కానివ్వండి, మెడిసిన్ కానీ, చాలా అద్భుతమైన మెడిసిన్ కానీ ఉన్నాయి. సో మీరు కనుక సమస్య తీవ్రంగా ఉండి మీ సమస్య అనేవి ఎక్కడ చెప్పుకోవాలి, ఎవరు చెప్పుకోవాలో సతమత అవుతున్నట్లయితే నేరుగా కూడా మాకు కాల్ చేయొచ్చు. మా నెంబర్స్ అన్నీ కూడా పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీరు నేరుగా డాక్టర్ గారితో మాట్లాడి మీ సమస్య పరిష్కారాన్ని, లేదంటే కావాలంటే మెడిసిన్ కూడా పొందే అవకాశం కూడా ఉంది. మీకు ఇంకా డౌట్గా ఉంటే నేరుగా డాక్టర్ గారిని సంప్రదించాలంటే మా యొక్క Address కూడా మేము క్లియర్గా చెప్తున్నాము. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL district, PIN code 506164. So మీరు కావాలి అంటే నేరుగా కూడా మా వద్దకు వచ్చి డాక్టర్ గారిని కూడా సంప్రదించవచ్చు. ఒకవేళ దూర ప్రాంతాల్లో ఉండి మెడిసిన్ పొందాలి అనుకునేవారు మీకు కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపించే అవకాశం కూడా ఉంది. లేదు మాకు కాల్ చేసి మాట్లాడడానికి మీకు కాల్స్ కలవక ఇబ్బంది పడుతున్నట్లయితే నేరుగా మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam NAATUVYDHYAM naatuvydhyam.comకి లాగిన్ అయ్యి మీ సమస్యలకు మెడిసిన్ని కూడా మీరు పొందవచ్చు. మీరు ఎప్పుడైనా మీ మెడిసిన్ని బుక్ చేసుకున్న వెంటనే డాక్టర్ గారు మీకు స్వయంగా కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని, అదేవిధంగా మీ సమస్యను అన్నీ కూడా తెలుసుకొని దానికి సూటబుల్ అయ్యేటువంటి 100కి 100 మేలు చేసినటువంటి మెడిసిన్ కూడా మీకు పంపించడం అనేది జరుగుతుంది. సో ఈ అవకాశం అనేది చాలా మంది కూడా ఉపయోగపరచుకుంటున్నారు. చాలా మంది నెగిటివ్గా కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళని మేము ఏం చేయలేము. బట్ మీరు సమస్యతో బాధపడుతున్నట్లయితే, సమస్య మీదే అయితే వారి మాటలు వీరి మాటలు పట్టించుకోకండి, నేరుగా డాక్టర్ గారిని సంప్రదించండి. సో ఆ విషయంలో మేము మీకు 100కి 200% కూడా హెల్ప్ చేస్తాము. ఎలాంటి సమస్య అయినా సరే నేరుగా మీరు మాట్లాడవచ్చు, మీ సమస్య పరిష్కారాన్ని పొందవచ్చు. ఎందుకంటే ప్రాబ్లం అనేది మీది కాబట్టి ఆ ప్రాబ్లం యొక్క బాధ ఎలా ఉంటుందని మీకు తెలుస్తుంది. కాబట్టి సమస్య ఉంటే ఎలాంటి పరిస్థితుల్లో మీరు లేట్ చేయకండి. చిన్న చిన్న చిట్కాలు మీకు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం మెడిసిన్ వాడుకోక తప్పదు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.